హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. ఈరోజు మన కిచెన్లో రాగి కాటా అండి. మరి మా సైడ్ అయితే రాగి కాటా అంటాం, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. టీ కాఫీలు అంటే ఎవరికైనా ఇష్టమే. అలారం మోగినట్లుగా మనకు ఈ ఉదయము ఈవినింగ్ టీ కాఫీలు గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఈ సమ్మర్లో కొద్దిగా టీ కాఫీలు ఇష్టంగా తీసుకోవాలంటే కూడా కొద్దిగా భయంగానే ఉంటుంది, ఎందుకంటే ఒంటికి వేడి చేస్తుంది కాబట్టి. మరి ఈ టీ కాఫీలు తాగినంత తృప్తినిచ్చే ఈ రాగి కాటాను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు పాలు అయితే తీసుకోవాలండి. కొద్దిగా పెద్ద సైజు గ్లాసు పాలే తీసుకోండి. మీరు 2 గ్లాసుల పాలు తీసుకోవచ్చు, కానీ నేను ఒక గ్లాసు పాలకి ఒక గ్లాస, ఏ గ్లాసుతో అయితే పాలు తీసుకున్నానో అదే గ్లాస్తో నేను వాటర్ కూడా తీసుకుంటున్నాను అనమాట. మీరు మేము పాలతోనే తయారు చేసుకుంటామంటే పాలతో తయారు చేసుకోవచ్చు, లేదా ఓన్లీ వాటర్తో చేసుకోవచ్చు అంటే వాటర్తో కూడా చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ అయితే పాల టేస్ట్ ఉంటుంది, సేమ్ టేస్ట్ అయితే యాజ్ టీజ్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా పాలు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకున్నానండి. మీకు కొద్దిగా ఎక్కువ కావాలనుకునేవారు మరి కాస్త ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. మీరు టేస్ట్ చూసుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న కప్ బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల రాగి పిండిని అయితే తీసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. మనకు రాగి కాట టీ తాగే తృప్తిని ఇవ్వాలంటే కంపల్సరీగా అది టీ లాగా పలచగా మాత్రమే ఉండాలి. ఇది చిక్కబడిందంటే, గట్టి పడిందంటే మనకు ఆ తృప్తిని ఇవ్వదు, తాగబుద్ధి కాదు. కాబట్టి 3 టేబుల్ స్పూన్ల చూడండి రాగి పిండిని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా వాటర్తో లేదా పాలతో ఇలా కలిపేసుకోండి. నేనైతే వాటర్తోనే కలిపాను. ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనకు ఆల్రెడీ ఇది కలుపుకునే లోపు పాలైతే వేడెక్కిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా మరిగిన పాలల్లో, వేడెక్కిన పాలల్లో మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే ఇందులో యాడ్ చేసేద్దామండి. చూడండి, ఇందులో రాగి పిండిని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని జస్ట్ అలా కొంచెం అర సెకండ్ మాత్రమే ఉడికించాలి. ఎందుకంటే ఇది త్వరగా చిక్కపడుతుందండి. రాగి పిండి గురించి అందరికీ తెలిసిన విషయమే, త్వరగా చిక్కబడుతుంది. ఓకేనా? ఇది టీ లాగా పలచగా మాత్రమే ఉండాలి, లూజుగా ఉండాలి. ఓకేనా? ఇలా ఉంటేనే ఎంతో ఇష్టంగా తాగుతాము. అలాగే టీ కాఫీ తాగామనే తృప్తి కూడా కలుగుతుంది. చిక్కపడితే మాత్రం ఆ తృప్తి ఉండదండి. ఇది తాగడం వల్ల ఒంటికి సలువ చేస్తుంది, బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, మరి టీ కాఫీలకు బదులుగా మీరు ఈ రాగి కాటన్ అయితే తయారు చేసుకొని తాగండి. కంపల్సరీగా టీ కాఫీ తాగామనే తృప్తి అయితే మీకు ఇస్తుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్లో మీ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో, మీకు ఎలాంటి తృప్తినిచ్చిందో మాకు కంపల్సరీ మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thanks for watching friends. Bye.